యెస్. యాక్చువల్‌గా కమింగ్ టు the point అండి. Sudharshan గారు మీ మనవడు గారు. మీ బాబు వాళ్ళ సన్ ఆయన. ఆయన్ని లాంచ్ చేయబోతున్నారు త్వరలో అని చెప్పేసి మేము విన్నాము. అసలు ఆయన గురించి మనం కొంచెం సేపు మాట్లాడుకుందాము.
అంటే చిన్నప్పుడు మనవడు ఒకడే, మాకుంది కొడుకే కదా, కొడుకు కూతురు.
హ్మ్. హ్మ్. మీ వారసుడు. హ్మ్.
ఆ కొడుకు ఒక కొడుకు కూతురు.
హ్మ్.
కూతుర్ని నేను చిన్నప్పుడు దాన్ని బాగా పెంచేవాడిని.
ఆ!
మనవరాలని ప్రేమ అభిమానం మా అమ్మకి వాళ్ళందరికీ.
ఆ! ఆ! ఇంట్లో ఎవరికైనా ఆడపిల్లంటే గనే.
దాన్ని నేనే అమెరికా పంపించా.
హ్మ్.
అక్కడెక్కడ పెద్ద చదువులు బాగా చదివింది.
హ్మ్. అవును.
కానీ అది డాన్స్ నేర్చుకున్నాను, సింగరు, రవీంద్ర భారతిలో షోలు అన్నీ చేయించా మా మనవరాలు చేత.
హ్మ్. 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 హ్మ్.
మనవడికి చేయలే, ఆయన నా ఫీలింగ్ ఉండిపోయేది.
హ్మ్.
ఈయన్ని యాక్టర్ చేయాలి,
తప్పకుండా ఒక మంచి స్టార్‌ని చేయాలి.
యాక్టర్.
అంటే ఎంతోమంది స్టార్‌లు మీ చేతుల మీదుగా ఇంట్రొడ్యూస్ అయ్యి పెద్ద పొజిషన్‌లో ఉన్నారు కదా!
అదే ఫస్ట్ సినిమా సూపర్ హిట్ అవ్వాలి, అయితేనే స్టార్ అవుతాడు.
హ్మ్. మరి మీ మనవడి సినిమాకి మీ మీ వంతుగా మీరేమన్నా కథ ఇవ్వడం కానివ్వండి, ఇలాంటివేమైనా జరిగాయా?
రెడీ చేశా, స్క్రిప్ట్ రెడీ చేశా.
స్క్రిప్ట్ రెడీ చేశారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ లాంచ్ అవ్వబోతున్నారు కదా! దానికేమైనా ముందు ఫస్ట్ మూవీ మీ చేతుల మీదుగా ఏమైనా జరిగిందా?
విద్య చదివా, స్క్రిప్ట్ చదివి సలహా చెప్పి చేసిన తర్వాత, ఏమయ్యా నేను చెప్పి మిమ్మల్ని చేయమంటలా, మీరు గో హెడ్ సినిమా చేయండి, చూపించండి, అప్పుడు చెప్తా తప్పులు, అది ఇంకా ఈజీ.
ఆ! చదివారా? హ్మ్. హ్మ్. మార్పులు, చేర్పులు చేశారు. హ్మ్. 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 సో, ఇప్పుడు ఇంకా అయితే నెక్స్ట్ మీ మనవడితో మరో ఇప్పుడు లాంచ్ ఆల్రెడీ అవుతున్నారు. త్వరలో ఆయన పిక్చర్‌లో మన ముందుకు రాబోతున్నారు.
అవును
కాకపోతే ఆయన ఇంట్రెస్ట్‌తో పాటు మీ ఇంట్రెస్ట్ కూడా అది.
అదే ఉంది.
ఖచ్చితంగా లాంచ్ చేయాలి ఇండస్ట్రీకి అని చెప్పి.
కానీ వాడు ఉత్సాహంగా వాడిని చూసే సినిమా వచ్చారు.
హ్మ్.
సరే, ఉత్సాహాన్ని కట్ చేయడం నాకు ఇష్టం.
హ్మ్.
ఆ నిర్మాత నా దగ్గరికి వచ్చారు, డైరెక్టర్.
హ్మ్. హ్మ్.
సరేనయ్యా నేను అడ్డు చెప్పను, మీరేమనుకున్నారో అది చేయండి, తీసి చూపించండి, నేను దాంట్లో చెప్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమన్నా సజెషన్స్ ఇచ్చి రీషూట్ అంటే రీషూట్.
హ్మ్.
ఒకవేళ మనం ఎక్కువ కమిట్ అవ్వకూడదు అంటే ఆయన అన్నాడు కదా అంటారు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు ఏం చేస్తారు చూడాలి, వెయిటింగ్, ఏగర్లీ వెయిటింగ్.
హ్మ్. వెయిటింగ్. మీరు ఆల్రెడీ స్క్రిప్ట్ చూసారంటున్నారు కదా! మీకెలా అనిపించింది? అంటే మీ మనవడిని రోజు మీరు ఇంట్లో చూస్తూ ఉంటారు.
స్క్రిప్ట్ బాగుంది, స్క్రిప్ట్ బాగుంది.
ఆహ్, ఎప్పుడైనా షూట్ దగ్గరికి వెళ్ళడం కానివ్వండి, ఇలాంటివేమైనా జరిగాయా? ఎప్పుడైనా షూటింగ్‌కి ఎప్పుడైనా వెళ్లారా?
వెళ్ళే ఫస్ట్లో వెళ్ళే
వెళ్లారా? ఫస్ట్‌లో ఎళ్లారు. మీకెలా అనిపించింది మీ మనవడి యాక్టింగ్ కానివ్వండి, లేకపోతే ఆయన స్కిల్స్ ఎలా అనిపించాయి మీకు?
ఉంది, ఉన్నాడు, ఇటు బాగానే ఉన్నాడు. వీళ్ళు చూసా ఏం చేస్తున్నారు అన్న, చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు భయపడతారు కదా నాకు చెప్పడానికి, వాళ్ళు భయపడుతున్నారు తెలిసిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
తెలిసి వదిలే సినిమా చూస్తాను అన్న.
హ్మ్.
అలాగే
అంటే ఈ
నేను సెట్లోకి వెళ్ళాను, ఎవరన్నా ఏమనుకుంటారు, అన్నీ తెలుసు అనుకుంటారు. ముందు నాకెంత తెలుసు అనేది పక్కన పెట్టండి, ముందు వాళ్ళు తెలుసు అనుకుంటారు. లేకపోతే 366 సినిమాలంటే
ఇన్ని సినిమాలు తీసిన అనుభవం మీ చేతిలో ఉండి ఇన్ని హిట్స్ ఇచ్చిన ఘనత మీ సొంతమైతే తెలుసు తెలీదు అన్న క్వశ్చనే ఉంది సార్. ఖచ్చితంగా అన్నీ తెలుసు మీకు. అటు క్లాస్ ఆడియన్స్ని ఇటు మాస్ ఆడియన్స్ని అందరినీ కూడా మీరు ఉర్రూతలూగించారు. అలాంటప్పుడు ఇంకా మీకు తెలుసు తెలీదు అన్న మాట ఏముంది, ప్రతిదీ మీకు తెలుసు.
Example
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్, డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.